Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి మా వీడియోస్ని, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. అమ్మాయి వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా గ్యాస్ స్టవ్ కౌంటర్ మొత్తము క్లీన్ చేసుకున్నాను.
ఇది ఫ్రైడే రోజు బ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు తీసాను, అంటే ఇల్లు కడిగాను అనమాట. కడిగేసి బయట ముగ్గేద్దామని చెప్పేసి ఇలా క్లీన్ చేశాను. బయట ముగ్గేది వేసుకున్నాక ఇంకా వీడియో ఏం తీయలేదు.
ఇంకా ఉదయం నుండి అయితే వీడియో ఏం తీయలేదు. ముగ్గేసాను, శుక్రవారం కదా, ఇంకా ముగ్గేసేసి తలస్నానం చేశాను, ఇంకా అంతేను, వీడియో ఏం తీయలేదనమాట. ఇప్పుడైతే నేను కర్రీకి కాకరకాయలు కట్ చేశాను. అవి పసుపు ఉప్పు వేసి కలపాలి. ఇదైతే బౌల్ పెద్దగా ఉన్నా కానీ కొంచెం కంఫర్ట్గా ఉండిద్దని ఇది తీసుకున్నాను. లోపల ఉన్న కాకరకాయలకి బౌల్కి అసలు సంబంధమే లేనట్టుంది. కొన్నే కదా కాకరకాయ ముక్కలు, ఏం కాదులే అని చెప్పేసి తీసుకున్నాను.
ఇంతకుముందు చాలా రోజుల క్రితము ఎన్టీఆర్ది బిగ్ బాస్ షో వచ్చింది కదా, ఆ షో క్లైమాక్స్ టైంలో ఎన్టీఆర్ హౌస్లోకి వెళ్ళిపోయి కుక్ చేస్తాడు కదా. వంట చేసేటప్పుడు అన్నీ చేత్తో వేస్తాడనమాట, ప్రతిది కూడా సాల్టు అన్నీ. ఇంకా అప్పటి నుంచి నాకు కూడా ఏంటి ఎన్టీఆర్ని చూసినప్పటి నుంచి నాకు కూడా ప్రతిదీ చేత్తో వేయడం అలవాటు అయిపోయింది. స్పూన్ చాలా తక్కువగా వాడతాను, ఎప్పుడో ఒకసారి. కానీ నన్ను చూసి పిచ్చో పిచ్చిదాన్ని అనుకుంటారేమో కొంతమంది, ఏంది ఇలాగ చేత్తో వేస్తుందని. కానీ నాకు ఇంకా అలాగ అలవాటు అయిపోయిందనమాట, చేత్తోనే వేస్తాను ప్రతిదీ కూడా. అలాగే వేస్తేనే అర్థమవుతుందనమాట సరిపోయిద్దా సరిపోదా అని చెప్పేసి. స్పూన్తో వేస్తే అర్థం కావటం లేదు నాకు. ఇంకా నేనైతే ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, నేను ఈ మధ్య ఎక్కువగా ఒక రీల్ చూశాను అనమాట ఎఫ్బీలో, ఇన్స్టాలో కూడా చూశాను. అదేంటంటే ఒక అమ్మాయి పెళ్ళైన తర్వాతదనమాట.
ఆ రీల్ అయితే నాకు చాలా టచ్ అయ్యింది. హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ ఇలానే ఉంటారు. పెళ్ళయిన తర్వాత పిల్లలు పుట్టాక ఇంకా ఏమి చేయరు చాలామంది అయితే, ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు కదా. ఇలా ఇంట్లో పనులన్నీ వండడము, అంట్లు కడగడము, కసువులు ఊడ్చడము, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా చాలా పనులు లేడీస్ చేస్తూ ఉంటారు. కానీ జాబ్ చేసే వాళ్ళకు ఉన్నంత ఇంపార్టెన్సు ఇంట్లో ఉండి పనిచేసే వాళ్ళకు ఉండదు. జాబ్ చేసే వాళ్ళైతే ఇంకా వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళ చేతిలో నెల వచ్చేసరికి ఎంతో కొంత మనీ ఉండిద్దనమాట. కానీ ఇంట్లో ఉండి పని చేసే వాళ్ళకి కనీసం ఏమన్నా ఇష్టమైనవి కొనుక్కుందామన్నా చేతిలో ఒక్క రూపాయి ఉండదనమాట. ప్రతిదీ కూడా హస్బెండ్నే అడగాలి.
ప్రతి చిన్న విషయాన్ని హస్బెండ్ని అడగలేం కదా! సో, నేను చూసిన రీల్ అయితే ఇలాగే వర్తిచ్చిద్దనమాట. అదేంటంటే, ఇంట్లో ఉండి పనిచేసే ఆడవాళ్ళకి కనీసం పాకెట్ మనీ అనేది గూడా ఉండదు అని చెప్పేసి. నిజమే కదా! అసలకి హస్బెండ్ ప్రతి చిన్న విషయానికి అడగలేరు కొంతమందయితే. ఉంటే ఇస్తాడు, లేకపోతే లేదు. ఇంకొకరైతే కొంతమందయితే ఇది అవసరమా ఇప్పుడు అని అడుగుతారు. ఇంకా అలా అలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఆలోచిస్తా ఉంటారు. సో, దాన్ని చూస్తే చాలా టచ్ అయిందనమాట. కొంతమందుంటారు కదా! సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నవాళ్ళు ప్రతి చిన్న విషయాన్ని హస్బెండ్ని అడగరు. అలా హస్బెండ్ని అడగలేక వాళ్ళ వాళ్ళే చాలా సతమతమైపోతా ఉంటారు. చేతిలో ఒక్క రూపాయి లేనప్పుడు పిల్లలు పెద్దయ్యే కొద్దీ వాళ్ళకి ఏమన్నా తీసుకోవాలన్నా ఉండవన్నమాట చేతిలో డబ్బులు. సో, అలాంటియి ఉంటాయన్నమాట. హస్బెండ్ సంపాదిస్తున్నాడని చెప్పేసి ఖాళీగా ఆహ్, అంటే ఖాళీగా ఉండాలని లేకపోయినా ఇంకా పర్మిషన్ తీసుకోవాలి కదా! ఒప్పుకోవాలి కదా! ఇంకా అలాగ కొంతమంది ఖాళీగా ఉండేవాళ్ళు గూడా ఉంటారు. చేయాలని లోపలున్నా గానీ చేయలేక ఖాళీగా ఇంట్లో ఉండేవాళ్ళు గూడా ఉంటారు. సో, ఎంతో కొంత మంత్లీ, మంత్లీ సంపాదిస్తుంటేనే మనకి వాల్యూ ఉండిద్ది. ఇంట్లో ఖాళీగా కూర్చున్నామని మళ్ళీ అదొక పేరుండిద్దనమాట. మనం ఇంట్లో ఎంత పని చేసినా గానీ అది కనిపించదు. ఇంట్లో ఖాళీగానే ఉన్నావుగా, ఏం జేస్తున్నావు? ఊరకనే ఉండడమే కదా! అని అలాంటి మాటలు గూడా మాట్లాడుతా ఉంటారు. మనం చేసిన పనికి గూడా ఒక్కోసారి పేర్లు పెడుతుంటారనమాట. ఇది అలా ఉంది, ఇది ఇలా ఉంది అని చెప్పేసి.
అలా మాట్లాడినప్పుడు మనం చేసిన కష్టమంతా ఆహ్, పోయిద్దనమాట. అసలకి ఎంత కష్టపడినా ఆ కష్టం గురించి ఆలోచించరేమో అనిపిచ్చిద్ది.
అలాంటి మాటలు వినినప్పుడు మనకి అసలకి మనకెలాంటి వాల్యూ ఇవ్వటం లేదు, రెస్పెక్ట్ ఇవ్వటం లేదు అనే ఆలోచనలు గూడా వస్తాయన్నమాట. సో, ఆడపిల్లగా బతకడం అంటే చాలా కష్టము. అన్నిటికి అడ్జస్ట్ అయ్యి బ్రతకాలి.
పెళ్ళయ్యేంత వరకేమో పేరెంట్స్ చెప్పినట్టు చెయ్యాలి. పెళ్ళైన తర్వాత ఇంకా హస్బెండు, పేరెంట్స్ అందరూ చెప్పిన మాట వినాలనమాట. అది ఓవరాల్‌గా.
ఫైనల్‌గా ఏంటంటే మనకంటూ ఏదో ఒక ఇన్‌కమ్ ఉండాలనమాట. హస్బెండ్ ఎంత సంపాదిస్తున్నా గానీ మనకంటూ కూడా ఒక ఇన్‌కమ్ ఉండాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాననమాట. మీరేమంటారు ఫ్రెండ్స్? నిజమే కదా! ఎప్పుడు కూడా ఒకరి మీద ఆధారపడి ఉండకూడదు. సో, మనది మనమే చూసుకోవాలన్నమాట. హస్బెండ్ ఎంత సంపాదించి ఎంత మనకి ఇచ్చినా కానీ మనకంటూ కొంచెం ఉండాలి ఇన్కమ్ అనేది. అది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా మన వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసేసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఓకేనా friends? Bye friends, thanks for watching. రేపు మరో వీడియోతో కలుసుకుందాం. బాయ్.